ప్రాచీన ఆలయాలు ఉన్న చోట భక్తులు గమనిస్తే కచ్చితంగా ప్రాంగణంలో గర్భ గుడి ఎదురుగ్గానే ధ్వజ స్థంభం ఉంటుంది. ఈ ధ్వజ స్తంభాలను హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం శుభగడియలు చూసి మరి ఆనాడు ప్రతిష్ఠించింటారు. ప్రాచీన కాలం నాటి ధ్వజస్తంభాలు నిలబెట్టాలి అంటే ఆనాడు జంతు జాతిని వినియోగించి నిలబెట్టేవారు. కానీ ఎవ్వరి ప్రమేయం లేకుండా స్వామి మహిమతో స్వతహాగా నిలబడిన ధ్వజస్తంభం చౌడేపల్లి గ్రామంలో నెలకొంది. ఇలాంటి ధ్వజస్తంభం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ భక్తులను కనువిందు చేస్తున్నది. సుమారు ఎనభై ఐదు అడుగుల రాతి ధ్వజస్తంభము స్వతహాగా ఎవరి ప్రమేయం లేకుండా నిలబడిందని, ఈ ధ్వజస్తంభంపై ఆగమ శాస్త్రం సంబంధించినటువంటి చిత్రాలు చెక్కారని లోకల్ ఎయిటీన్కు రాజేంద్ర ప్రసాద్ గురుకుల్ తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం, చౌడేపల్లి, పుంగనూరు తాలూకా, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది మన ఆలయము పూర్వము జమీందారు పాలన ఉండేదాని వల్ల వాళ్ళు పదహారవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మాణం చేసినారు. ఆయనకి ఈ చుట్టుపక్కల గ్రామంలో, ఈ తాలూకాలో అన్ని దేవస్థానాలు నిర్మాణం చేసినాను. ఇక్కడ మెయిన్ ప్రత్యేకతంగా అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి స్వామి పేరు ప్రత్యేకంగా ఈ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. ఆయనకి స్వామి నిదర్శనంగా ఒక ఆరోగ్యము క్షీణమయ్యి వైద్యులు బతకలేని పరీక్షంలో ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించి సాక్షాత్ మృత్యుంజయుడిగా ఇక్కడ నెల నెలకొనడము. ఈ ఆయన ఆ ప్రతీకగా ఈ ధ్వజస్తంభం దగ్గర దగ్గర సుమారు నలభై ఐదు యాభై అడుగుల వరకు ఉంటుంది. ఈ ఈ మరెక్కడా లేనటువంటి ఈ ధ్వజస్తంభము ఇక్కడ ఈ ఆలయంలో ఈ ప్రత్యేకత. ఈ స్తంభాన్ని నిలబెట్టాలని ఆయన ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయనకి ఆరోగ్యం క్షీణమైపోయింది, వైద్యులు బతకు అని చెప్పేసి అన్నప్పుడు ఆయన తిరిగి వెళ్ళి వెనుతిరిగి స్తంభం నిలబెట్టలేక వెనుతిరిగి వెళ్ళిపోతున్నప్పుడు స్వామి నిదర్శనంగా ఒక గుర్రంకి అడ్డముగా వచ్చిన్ను ఒక ముసల బ్రాహ్మణ వేషంలో రావడము, వచ్చిన్ను ఈ నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పడము, చెప్పంగానే ఈ స్థానము ఆయనకి అక్కడికి కనపరచడము స్తంభము. ఆ ఈ ఈ స్తంభం అదంతకదే స్వామి మహత్యంతో నిలబడి ఉండేది, ఎవరు నిలబెట్టిండేది కాదు. కాబట్టి ఈ రెండు కారణాలు స్వామికి రావడానికి అభిష్టాన్ని నెరవేర్చి మృత్యువును జయించినాడు కాబట్టి శ్రీ అభిష్టద మృత్యుంజయేశ్వర స్వామి అని స్వామికి నామకరణం చేసి ప్రతిష్టాపన చేసినారు. ఇది ఈ ఆలయ చరిత్ర.
స్వామి, ధ్వజస్తంభం మీద ఏ శాస్త్రం ప్రకారం దీన్ని?
అది ఆగమ శాస్త్ర ప్రకారంగానే ఆ త్రిశూల డమరకాలు, నందీశ్వరుడు, ఏమి మా గణపతి ముందర అదే ప్రకారంగానే ఆగమ శాస్త్రం ప్రకారంగానే అది నెలకొని ఉంది.
ఈ దేవస్థానం కట్టి వెయ్యి ఆరు వందల డెబ్బై ఐదులో కట్టించినది పుంగనూరు జమీందారులు రాజా వీరబస తిక్రాయల్ బహదూర్. వాని సొంత ఊరు ఈ పుంగనూరు కాదు, వాళ్ళది సుగుటూరు. వాళ్ళు అక్కడ సుగుటూరు అప్పులు చేసేసి అప్పులు కట్టలేక ఈ పుంగనూరుకు వచ్చిండేది. అప్పుడు పుంగనూరు వాళ్ళ జమీందారులు వెనకంటే ఆ గంగమ్మ వచ్చేసింది. వాళ్ళ వెనకంటే వాళ్ళ కులదేవుడు సుగుటూరు గంగమ్మ. ఇప్పుడు పుంగనూరులో నింపుకునే గంగ పండుగ చేస్తారు చూడండి, అక్కడ ఆమె అక్కడ ఉండిపోయింది. అప్పుడు జమీందారులు చెప్పింది మహా ప్రత్యక్షమయ్యి, మీకు ఇక్కడే ఉండండి, నీకు నేనేం కావాలన్నా చేస్తానని చెప్పని దానికే వాళ్ళు అక్కడే ఉండిపోయినారు. అప్పుడు బ్రిటిష్ కాలంలో ఈ పుంగనూరు జమీందారుని వాళ్ళని ఈ పుంగనూరు తాలూకా అంతా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు కప్పం కట్టమన్నారు. అదే ప్రకారం వాళ్ళు పుంగనూరు తాలూకా అంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసి సంవత్సరానికి ఇంత కప్పాన్ని కడతా కప్పం కడతా ఉన్నారు బ్రిటిష్ గవర్నమెంట్కి. మళ్ళీ ఏమైపోయింది అంటే పుంగనూరు జమీందారులు ప్రతిరోజు ఇక ఉప్పరపల్లి దగ్గర అడవిలో వేటాడుతూ ఉన్నారు. ఆ వేటకు పోయింటే అప్పుడు రాత్రి వేటకు పోయింటే అప్పుడు కొనుక్కున్నారు, విశ్రాంతి తీసుకుంటా ఉన్నాం. అప్పుడు ఈశ్వరుడు పార్వతీదేవి కళ్ళ కనపడిచి, మేము నీడలో ఉన్నాము, మమ్మల్ని పైకెత్తాడా పైకెత్తాడా అన్నంట. సరే అని చెప్పింది పుంగనూరు జమీందారు. మళ్ళీ వెంటనే పుంగనూరు పోయేసింది. మంచి గద్దీచాలు పట్టుకొని వచ్చి ఆ కోనేరులో చూస్తే ఈశ్వరుడు పార్వతి విగ్రహాలు దొరికినట్టు. అవి ఎత్తుకొని వచ్చేలోగా పొద్దుపోయినంట. చౌడేపల్లికి వచ్చేలోగా అయ్యో దేవుడు తడస్తాడని చెప్పనేసింది. ఒక కసూతి ఈజీగా వేసి కట్టినట్టు గుడిసె మాదిరిగా గుడిసె ఉన్నట్లు అంటుకొనేసినట్టు. అప్పుడు జమీందారు కల్లా కనబడి చెప్పినట్టు ఈశ్వరుడు, ఆయన ఇక్కడ ప్రతిష్ఠ చేయండి, నేను ఎక్కడ రాను ఉన్నట్టు. సరే జమీందారు మాట ప్రకారము ఈశ్వరుడు మాట ప్రకారం ఇక్కడనే ఇచ్చేసినంట. సరే అప్పుడు ఈ పుంగనూరు సంస్థానం అంతా ఇది ఆ జమీందారులు ఇక్కడ గుడి కట్టించి దేవుని ప్రతిష్ఠ చేసినారు. అక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి, శిలా ధ్వజస్తంభం.